కూటమి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి అవినీతి అవినీతి భూతం ఏ విధంగా పెరిగిపోయిందంటే అసలు నా సామిరంగా కింద లెవెల్ నుంచి పై లెవెల్ వరకు ఏ వార్తా పేపర్ చూసినా సరే అవే, ఈవెన్ ఎల్లో మీడియాలో కూడా అవే వార్తలు. పలానా ఎమ్మెల్యే ఇట్లా, పలానా మంత్రి ఇట్లా, పలానా అధికారి అలా, పలానా అధికారి ఇలా, విచ్చల విడిగా అవినీతికి పాల్పడుతున్నారని చెప్పేసి ఎల్లో మీడియా కరపత్రాల్లోనే రాసి చూపిస్తున్నా కానీ కూటమి ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం ఇక్కడ గమనార్హం. ఇవే చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా కూటమికి శాపంలా మారబోతున్నాయని చెప్పేసి ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు. ఎగ్జాంపుల్ కూడా ఎన్నో చెప్పుకోవచ్చు, మనం గతంలో కూడా ఎన్నో వీడియోస్లో చెప్పుకోవడం జరిగింది. ఒకప్పుడు ఎలా ఉండేదంటే చేయి తడపందే ప్రభుత్వ అధికారులు పనులు చేసేవాళ్ళు కాదు ఒకప్పుడు. ఇది వాస్తవం. ఇది చిన్నదా పెద్దదా అనే దానితో సంబంధం లేకుండా ప్రజల నుంచి కాసులు గట్టిగా లాగేసుకునేవాళ్ళు. అయితే ఏ మాటకు ఆ మాట చెప్పాల్సి వస్తే మాత్రం ఇటువంటి వ్యవస్థను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరగరాసింది అనేసి మాత్రం చెప్పుకోవాలి. లంచం అన్న మాట వినిపించకుండా జగన్మోహన్ రెడ్డి గారు పాలన కూడా కొనసాగించడం జరిగింది. అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఈ గత ఐదేళ్లలో ఎక్కడా కానీ లంచం అనే మాటకు ప్రాధాన్యం లేకుండా పరిపాలన కూడా చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ఏ పని కావాలన్నా సరే వాలంటీర్లకు చెప్పడం, వాలంటీర్లు ఫటాఫటా పనిచేసేయడం, తేడా వచ్చినా వాలంటీర్లకే విన్నవించడం ద్వారా లంచాల సంస్కృతికి జగన్మోహన్ రెడ్డి గారు స్వస్తి చెప్పేశాడు. ఇది ప్రతి ఒక్కరు కూడా తెలిసిందే. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా కానీ లంచాలకు తావు లేకుండా పరిపాలన కూడా కొనసాగించాడు. అలా మధ్యలో ఒక వాలంటీర్ వ్యవస్థను తీసుకురావడం వల్ల ప్రజలకు ప్రభుత్వానికి మధ్య ఎలాంటి లంచాల బెడద లేకుండా పోయింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద ఉద్యోగులు అంత పెద్ద ఎత్తున ఆగ్రహం వ్యక్తం చేయడానికి, గత ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నిలువునా ఓడించడానికి కూడా ఈ లంచాల వ్యవహారమే కారణమని చెప్పేసి కూడా చాలామంది మేధావులు చెప్తూ ఉంటారు. ఎందుకంటే తమకు పై డబ్బులు రాకుండా పోవడాన్ని ఉద్యోగులు జీర్ణించుకోలేకపోయారు. తద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆ ఉద్యోగులంతా కూడా ఎదురు తిరగడం జరిగింది. తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అగెనెస్ట్గా వాళ్ళు ఓట్లేసి గెలిపించడం జరిగింది. ఈ విషయాన్ని పైకి చెప్పకుండా ఉద్యోగులు చాలా వ్యూహాత్మకంగా సైలెంట్గా వాళ్ళ పని వాళ్ళు చేశారు. దాంట్లో అయితే జరిగింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆ వ్యవస్థను తీసుకురావడం వల్ల అన్ని పనులు ప్రజలకు డైరెక్ట్గా వెళ్ళిపోతున్నాయి. మధ్యలో ఈ ఉద్యో ఎవరి మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎప్పుడైతే ఒకరి మీద డిపెండ్ అవుతామో ఆటోమేటిక్గా అక్కడ లంచావతారం అనేది స్టార్ట్ అయిపోతుంది. అటువంటి వ్యవస్థను మధ్యలో ఎక్కడ కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇన్వాల్వ్మెంట్ చేయలేదు ప్రజలకు అదేవిధంగా ప్రభుత్వానికి మధ్య. సో అటువంటి సమయంలో ఏమవుతుంది, లంచాల అవతారం అనేది ఎక్కడ కానీ కనిపించదు, అంతే కదా. జగన్మోహన్ రెడ్డి గారు ఆ విధంగా పరిపాలన చేశాడు. కానీ ఇప్పుడు ప్రతిరోజు ప్రతి జిల్లాలో అధికారుల నుంచి సిబ్బంది వరకు లంచాలు మెక్కేస్తున్నారు, గట్టిగా జోబులు కూడా నింపేసుకుంటున్నారు. ఒకప్పుడు ఏసీబీకి అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యకాలంలో ఏసీబీకి పని లేకుండా పోయింది. ఆ విధంగా పరిపాలన చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు నమోదవుతు నమోదవుతున్నటువంటి కేసులు, వస్తున్నటువంటి ఫిర్యాదులతో ఏసీబీ అధికారులకి తల బొప్పి కడుతుందంట. దీంతోనే తమకు సిబ్బందిని కూడా పెంచాలని చెప్పేసి తాజాగా కూటమి ప్రభుత్వానికి ఏసీబీ నుంచి వినతులు కూడా అందుతున్నాయంట. ఈ పరిణామం ప్రభుత్వానికి చాలా ఇబ్బందికరంగా మారిపోయిందంట. సిబ్బందిని పెంచడం అంటే మీనింగ్ ఏంటి? అవినీతి జరుగుతుందనేసి కదా మీనింగ్. వాళ్ళ అనుకూల మీడియాలోనే లంచావతారుల కథనాలు బోల్డెన్ వస్తున్నాయి. ప్రతిరోజు ఏదో ఒక వాళ్ళ ఎల్లో మీడియా ఎల్లో మీడియాలోనో ఎల్లో కరపత్రికల్లోనో ఎక్కడో ఒక చోట పలానా అధికారి, పలానా మినిస్టర్, పలానా ఎమ్మెల్యే అని చెప్పేసి రాస్తూనే ఉన్నారు, చూపిస్తూనే ఉన్నారు. అది ఇది అనే తేడా లేదు. బర్త్డే నుంచి డెత్ డెత్ వరకు అన్నింటికీ చేతులు తడపాల్సిన పరిస్థితి వచ్చింది అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్తున్నారంటే పరిస్థితి ఏ రేంజ్లో ఉందో అర్థం చేసుకోవచ్చు ప్రతి ఒక్కరు కూడా. జిల్లా స్థాయి అధికారి ఒకరు తాజాగా లక్ష రూపాయలు లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు చిక్కిపోయాడు, అడ్డంగా దొరికిపోయాడు. ఇక పోలీస్ స్టేషన్లు కూడా లంచాలకు అడ్డాగా మారిపోయాయి. ఎందుకంటే ఇప్పుడు రెడ్ బుక్ రాజ్యాంగం వచ్చింది కదా, ఇప్పుడు పోలీస్ స్టేషన్ కూడా అలానే మారిపోయినాయి. ఒకప్పుడు చాటుమాటుగా ఉన్నటువంటి ఈ లంచావతారం వ్యవహారం ఇప్పుడు నేరుగా దబాయించి తీసుకునే వరకు వచ్చేసింది. ఈ పరిణామాలను మార్చకపోతే ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఖాయం, దాంట్లో ఎటువంటి డౌటే లేదు. చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వం ఈ విషయం మీద దృష్టి పెట్టాలని చెప్పేసి చాలామంది విన్నపాలు కూడా చేస్తున్నారంట. ఈవెన్ ఎల్లో మీడియానే విన్నపాలు ఇస్తుంది కదా, పట్టించుకోకపోతే వాళ్ళ కర్మ. ఈ ఐదు సంవత్సరాలు మళ్ళీ, ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగులు మాత్రమే ఓట్లు వేస్తే ఎవరు కూడా గెలిచిపోరు, అది ఒకసారి ఆలోచన చేయాలి. కాబట్టి ఇప్పటికైనా సరే కూటమి ప్రభుత్వం మేల్కొని ఈ లంచావతారం ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ వాళ్ళకి గట్టిగా బుద్ధి చెప్తే కొంచెం వాళ్ళు కూడా భయపడతారు. ఫ్రీ హ్యాండ్స్ ఇచ్చారనుకో వ్యవహారం ఇంకో అలా ఉంటుంది.